దండ ఎడను తీసి పెట్టరు. ఓపెన్ చేయరు.
ఫోర్.
రాణి రుద్రమదేవి మరణాన్ని చెందినటువంటి శాసనాన్ని వాళ్ళు ఇక్కడ వీరమరణం చెందినట్టు ఇక్కడ ఉన్నటువంటి శివ సోమనాథ దేవాలయానికి కొంత భూమిని దానం చేసినట్టు.
ఇదేనా దేవాలయం? సోమనాథ దేవాలయం.
అయితే సోమనాథ దేవాలయానికి కొంత భూమిని దానం చేసినట్టుగా ఈ శాసనం చెప్తుంది. అట్లా చేసినటువంటి దాన శాసనం ఇది. దీంట్లో రాసముద్రం వెనుక నీరు నీళ్ళ తోట వృక్ష, ఇక్కడ సముద్రం రాసముద్రం ఇది, ఇక్కడ పెద్ద చెరువు, ఇదంతా కూడా కాకతీయుల కా కాకతీయుల కాలం సార్ ఇది.
కేసీఆర్ కూడికి కేసీఆర్ ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడ.
వరంగల్లు ఇట్లా సూర్యాపేట, తర్వాత పిల్లల మర్రి, చందుపట్ల, ఇన్ప ఇక్కడ, తర్వాత మంగళపల్లి నుంచి పానగల్, పానగల్ నుంచి శ్రీశైలం, ఇది రూట్ సార్. యుద్ధంలో కానీ యుద్ధ సన్నాహక సమయంలో కానీ ఇట్లా వస్తున్నప్పుడు హాయస్తంభ దేవుడని ఒక శత్రువు సామంతుడు ఉంటే ఒక స్త్రీ కింద నేను ఉంటున్నా అనేటువంటి దాని మీద మాట వేసి ఇక్కడ ఈ ప్రాంతంలో చంపారు అనేది మనకు ఇది చరిత్ర సార్, చరిత్ర.
ఇక్కడ చనిపోయినట్టుగా దాని మీద రాసి ఉంది ఇప్పుడు, అది అదే కదా.
అవును సార్, డేట్లతో సహా పన్నెండు వందల తెలుగే సార్, తెలుగు పదమూడవ శతాబ్దం కాకతీయుల కాలం నాడు.
ఏ దేవనా ఏ లిపి అది? తెలుగేనా? చెప్తామా?
అంటే ఇది ఒకటి ఆధారం అనమాట. అంతకుముందు పంతొమ్మిది పన్నెండు వందల ఎనభై తొంభై ఆరు వరకు బతికుందని రాసుకురు చరిత్రకారులంతా. ఈ శాసనం దొరికిన తర్వాత లేదు లేదు పన్నెండు వందల ఎనభై తొమ్మిది అని ఎనభై తొమ్మిదిలోనే చనిపోయింది, డేట్లతో సహా, డేట్లతో సహా.
ఎనభై తొమ్మిదిలోనే చనిపోయింది.
అది ఈ శాసనం భూమిలో ఉండే సార్, మొత్తం కూరుకుపోయి ఉంటే దీన్ని తీసి మా వివేకానంద యువజన మండలి తరఫున దీన్ని స్టేజ్ ఏర్పాటు చేసి
స్వస్తి శ్రీ జయాభ్యుదయ నామ సంవత్సర ఇక్కడ ఉండే సార్
ఓకే.
ఈ శాసనం ఇక్కడ పెట్టేసినాం. అదేవిధంగా ఇప్పుడు ఆడ ముక్తేశ్వరరావు కలెక్టర్ ఉన్నప్పుడు మాకు కొద్దిగా డొనేట్ చేస్తే ఆడ విగ్రహం కూడా ఏర్పాటు చేసాం.
విగ్రహం ఎక్కడ ఊర్లోనా?
పది లక్షలు రోడ్డు మీద పది లక్షలతోని
ఆడ స్టార్టింగ్లో ఉంటుంది,
కాంస్య విగ్రహం ఉంది కదా సార్,
అది మెయిన్ రోడ్ మీద పెట్టేసినాం.
పన్నెండు ఫీట్ల విగ్రహం, ఏడు క్వింటాల కాంస్య విగ్రహం సార్. అప్పుడు ముక్తేశ్వరరావు కలెక్టర్ గారు ఉన్నప్పుడు
కాన్సల్
ముక్తేశ్వరరావు కలెక్టర్ గారు ఉండవు.
ఎస్బిహెచ్ వాళ్ళతోని అది ఇప్పించింది సార్. ఇంకో రెండు లక్షలు కలిపి దాన్ని పది లక్షలతోని అది కొంతమంది దాతల సహకారం తీసుకొని అది చేసిన సార్. ఇంక ఇనాగ్రేషన్ కాలేదు అది. అది సార్.
శిలాశాసన ఆవిష్కరణ రెండు వేల తొమ్మిదిలో అయింది ఇది, అంతకుముందు లేదా?
అవును సార్. అంటే ఉన్నది కానీ ఇది గుడికి సంబంధించిన రాయిగా మొత్తం సున్నం
ఇంతకుముందు భూమిలో ఉండేది భూమిలో భూమిలో ఉండేది సార్.
పూజలు చేస్తారు సార్.
దాదేసి అది ఉండే. నేను యూనివర్సిటీ
ఓహో, రెండు వేల తొమ్మిదిలో దీన్ని గుర్తించారు
ఇన్వెస్ట్
అంత మునుపు ఉన్నది
అంతేనా?
ఇన్వెస్టిగేషన్ నడిచింది.
అంతకుముందు కూడా పుస్తకాలలో ఉన్నా సార్.
రంగాచార్య సార్ అని పుస్తకాలు రాసింది కానీ అది బయటికి రాలేదు సార్.
అయితే మేము మాకు మేము మాకు తెలిసిన తర్వాత దాన్ని వెలుగులోకి తీసుకొచ్చాం.
నేను రెండు వేల తొమ్మిదిలో యూనివర్సిటీ పోయిన తర్వాత మా వాళ్ళు శాసనం ఉందని దాన్ని అంతా కూడా వెలుగులోకి తీసుకొచ్చాను సార్. దాన్ని అదంతా మన ఇంటర్మీడియట్లో కానీ తర్వాత స్పెషల్ ఎంఏ తెలుగులో కానీ సెవెంత్ పుస్తకాల్లో ప్రణాళిక చేయించాం సార్. ఇది
చాలా న్యూస్ కవరేజ్లో కూడా, పేపర్లో కూడా చాలాసార్లు రాశారు సార్ ఇది.
ప్రతి మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ రుద్రమదేవి బిట్ వస్తుంది.
కంపల్సరీ సార్, రుద్రమదేవి కంపల్సరీ.
చందుపట్ల చందుపట్ల నోటెడ్ ఇది.
ఏ కాన్సెప్ట్
ఆమె హిస్టరీ వచ్చిందంటే చందుపట్ల కాడ వీరమరణం ఉంది అని వస్తుంది.
గవర్నమెంట్సే కొంచెం పట్టించుకోవట్లేదు, పట్టించుకుంటే ఇక ఫ్యూచర్లో.
గవర్నమెంట్ వచ్చింది కదా, డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు కదా.
సార్ మీరు నివాళులు అర్పించండి సార్.
ఈ దానం అనేటువంటి ఉన్నారని వాళ్ళు
వాటర్ బాటిల్, వాటర్ వాటర్ బాటిల్ మన దాంట్లో వాటర్ వాటర్
చేస్తాం చేస్తాం ఉంటే వచ్చేసింది సార్. అక్కడ మన అల్లుగా రాకృష్ణ వాళ్ళని అలర్ట్ చేయమని.
స్వస్తి శ్రీ జయదేవనామ సంవత్సర శతవర్షంలో పన్నెండు వందల పదకొండున రాణి రుద్రమహాదేవి మల్లికార్జున నాయనం గారు శివలోకానికి చేసిన శివలోక ప్రాప్తికి గాను వారు భృత్యులు పువ్వుల ముమ్మడిం గారు చందుపట్ల సోమనాథ దేవరకు అసగిన భోగిరానకు ఆచంద్రార్థంగా ధారాపూర్వకంగా నిచ్చినని అది శాసన పాఠం సార్.
ఇప్పుడు ఏముందో ఇప్పుడు మీరు చెప్పేదో అది ఒక తాళం దీంట్లో పక్కన క్లియర్ రాపిస్తుంది ఉందా ఇక్కడ?
ఇక్కడ ఇక్కడ రాయించాం.
శాసన సారం శాసన పాఠం.
అది
అది చూడండి, మనం ఎటు చూస్తున్నాం.
అది కింద రాయించాం సార్, కింద అయితే దీన్ని ప్రింట్ తీసింది సార్ వాళ్ళు. ప్రింట్ తీసేసి మనకు పేపరు మళ్ళా
బాగుంది.
యూత్ క్లబ్ ఇట్లాంటి కార్యక్రమం చేయడం మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదే.
సార్ ఇక్కడ చూడండి సార్, కొందరు ఇటు రండి, సైడ్ రండి, వెనక్కి రండి కొంతమంది. మేడం సర్పంచ్ మేడం ముందు కొంచెం ముందుకు మేడం.
పని చేయమ్మా, పర్వాలేదు.
అందులో
దాంట్లో ఏ అక్షరాలు ఉన్నాయో సేమ్ అదే వరుసలో అదే సార్. అది ఇప్పుడు మన ఇప్పుడు తరానికి అర్థం కావాలని అది రాయించాం.
ఆ ఊరిని ఫస్ట్ చంద్రుపట్లగానే ఇచ్చారు, కాలక్రమేణా చందుపట్లగా మారింది.
దీని సారం ఇది
ఇది సీరియల్ నెంబర్ ఎందుకు ఇచ్చారు?
సార్. ఇది ఒక్కొక్క లైన్ పైన.